ధనుర్మాసం ప్రారంభం కావటంతో tirumala శ్రీవారి ఆలయంలో సుప్రభాత సేవస్థానంలో తిరుప్పావై నివేదించారు. జనవరి పద్నాలుగవ తేదీ వరకు తిరుప్పావై పారాయణం కొనసాగుతుంది. ఆదివారం తెల్లవారుజామున పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ధనుర్మాస ఘడియలు ప్రారంభమయ్యాయి.
పురాణాల ప్రకారం ధనుర్మాసంలో దేవతలు సూర్యోదయానికి ఒకటిన్నర గంట ముందుగా నిద్రలేచి బ్రహ్మముహూర్తంలో శ్రీ మహావిష్ణువును ప్రత్యేకంగా ప్రార్థిస్తారు. కావున ఈ మాసానికి సౌరమాసంలో ప్రత్యేక ప్రాధాన్యం ఉంది. పన్నెండు మంది ఆళ్వార్లలో శ్రీ ఆండాళ్ గోదాదేవి ఒకరు. వీరిని నాచియార్ అని కూడా పిలుస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారిని స్తుతిస్తూ ఆండాళ్ రచించిన ముప్పై పాసురాలను కలిపి తిరుప్పావై అంటారు. ఆళ్వార్ దివ్య ప్రబంధంలో తిరుప్పావై ఒక భాగం. తమిళ సాహిత్యంలో దీనికి విశేష ప్రాచుర్యం ఉంది. శ్రీవారి ఆలయంలో నెల రోజుల పాటు జరిగే తిరుప్పావై పారాయణంలో రోజుకు ఒకటి వంతున అర్చకులు నివేదిస్తారు. ఈ సందర్భంలో సాధారణంగా భోగ శ్రీనివాసమూర్తికి బదులుగా శ్రీకృష్ణ స్వామివారికి ఏకాంత సేవ నిర్వహిస్తారు. ఈ తిరుప్పావై పఠనం పూర్తిగా ఏకాంతంగా జరుగుతుంది. పవిత్ర ధనుర్మాసం సందర్భంగా tirumala శ్రీ పెద్దజీయర్ మఠంలో తిరుప్పావై పారాయణం ఆదివారం ప్రారంభమైంది. ఉదయం ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు జరిగిన ఈ కార్యక్రమానికి శ్రీ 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 పెద్దజీయర్ స్వామి, శ్రీ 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 చిన్నజీయర్ స్వామి పాల్గొని మంగళాశాసనాలు అందించారు. శ్రీవారి ఆలయ పరిచారక శ్రీ కెఈ లక్ష్మీ నరసింహన్ తిరుప్పావై ప్రవచనం చేశారు. మొదటి రోజు రెండు పాసురాలను పారాయణం చేశారు. జనవరి పద్నాలుగవ తేదీ వరకు నెల రోజుల పాటు తిరుప్పావై పాసురాలను పారాయణం చేస్తారు. ఈ సందర్భంగా నాదనీరాజనం వేదికపై గోదాదేవి సంకీర్తనలను ఎస్వి సంగీత కళాశాల అధ్యాపకురాలు డాక్టర్ వందన ఆలపించారు. అదేవిధంగా tirumala ఆస్థాన మండపంలో హైదరాబాద్కు చెందిన వేదాంత విద్వాంసులు డాక్టర్ గోవర్ధనం స్వామినాథాచార్యులు ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు తిరుప్పావై ప్రవచనాలు వినిపించారు. ఈ కార్యక్రమాల్లో T T D E O Shri A V Dharmareddy తదితరులు పాల్గొన్నారు.